శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితాంబిక అమ్మవారు దేవతల యొక్క ప్రార్థనను మన్నించి భండాసుడితో యుద్ధం చేయడానికి బయలుదేరినప్పుడు అమ్మవారి యొక్క బుద్ధి నుండి ఆవిర్భవించిన తల్లి shyamala devi. ఆ shyamala devi యుద్ధానికి బయలుదేరేటప్పుడు దేవతలు, ఋషులు చేసినటువంటి అద్భుతమైన స్తోత్రమే ఈ పదహారు నామాలతో కూడిన స్తుతి. ఈ పదహారు నామాలు ఎవరు చదువుతారో, ఎవరు జపిస్తారో, ఎవరు నిరంతరం మననం చేస్తారో వారికి అమ్మవారు అపారమైన కృపను, అమోఘమైన వాక్శక్తిని కూడా ఇస్తుంది అన్నది ఋషి యొక్క వాక్కు. కాబట్టి ఇంతకు ముందు భాగంలో మనం పదహారు నామాలు తెలుసుకున్నాం. ఈ భాగంలో ఈ పదహారు నామాలకు ఉన్న అర్థాలను కూడా తెలుసుకుందాం. మొట్టమొదటి నామం శ్రీ సంగీత యోగిన్యై నమః. ఈ నామం నాదబ్రహ్మాన్ని తెలియజేస్తుంది. ఈ సృష్టి మొట్టమొదట శబ్దం ద్వారానే ఏర్పడింది. అంటే ఓంకారం అనే శబ్దం. శబ్దం అంటే నాదం, నాదం అంటే సంగీతం. ఈ నామానికి అర్థం ఏంటి అంటే ఈ తల్లి నాదరూపిణి. అదేవిధంగా సంగీతోపాసనం ద్వారా శ్యామలాదేవిని చేరుకోవచ్చు అని. ఇక రెండవ నామం శ్రీ శ్యామాయై నమః. శ్యామం అంటే ముదురు ఆకుపచ్చ రంగు కలిగిన తల్లి అని అర్థం. మనకు మదురైలో ఉన్న మీనాక్షి అమ్మవారు ఆకుపచ్చ రంగులో మనకు దర్శనమిస్తుంది. నిజానికి మదురైలో ఉన్న మీనాక్షి అమ్మవారు సాక్షాత్తు shyamala devi రూపమే. మూడవ నామం శ్రీ శ్యామలాయై నమః. చల్లటి వర్షాన్ని కురిపించే నల్లటి మేఘాలు వంటి రంగు కలిగిన తల్లి అని అర్థం ఈ నామానికి. అదేంటండి, ఇంతకు ముందు నామంలో ఆకుపచ్చు రంగులో ఉంటుంది అన్నారు, ఇప్పుడు నల్లటి శ్యామవర్ణంతో అని అంటున్నారు అంటే అమ్మ మనకు అనేక రంగులతో దర్శనమిస్తుంది. ఒకరికి తెల్లగా దర్శనమిస్తుంది, మరొకరికి నల్లగా ఉంటుందని, మరొకరికి ఎర్రగా ఉంటుంది అని అంటూ ఉంటారు వారి వారి యొక్క ఉపాసన ద్వారా. ఎవరికి ఎలా కావాలో అలా దర్శనమిస్తుంది తల్లి. తెల్లని సరస్వతిగాను, నల్లటి కాళీగాను, ఎర్రటి లక్ష్మిగాను ఉంటుంది.
ఒకే తల్లి. ఆ తల్లే గిర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకాంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకేలిస సంస్థితాయి తస్మై నమస్త్రిభువనైక గురోస్తురుణ్యై అని అంటారు శంకరాచార్యులు వారు. ఉన్న ఉన్న ఒక్క తల్లే వారి ఉపాసనను బట్టి, వారి కోరికను బట్టి వారికి అమ్మవారు ఆ రూపంలో దర్శనమిస్తుంది. ఇక నాలుగవ నామం శ్రీ మంత్రనాయికాయై నమః. నాయకి అంటే రాణి అని అర్థం. మంత్రనాయిక అంటే సమస్త మంత్రాలకు రాణి అయినటువంటి తల్లి అని అర్థం. అంటే మంత్రం అక్షరాల యొక్క గుంబణం. ఆ ఆ అక్షరాలుగా ఉన్నది అమ్మవారే. ఆదిక్షాంత సమస్త వర్ణనకరి శంభుప్రియే శాంకరి అని అంటారు అన్నపూర్ణాష్టకంలో శంకరాచార్యుల వారు. ఆ నుండి క్షా వరకు ఉన్న అక్షర రూపిణి అమ్మవారే. ఇక ఐదవ నామం శ్రీ మంత్రిణ్యై నమః. అంటే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి యొక్క ప్రధాన మంత్రి స్థానంలో ఉన్న తల్లి అని అర్థం. ఇక ఆరవ నామం శ్రీ సచివేశాన్యై నమః. సచివ అంటే మంత్రి మరియు ఈశాని అంటే అధిపతి అని అర్థం. కాబట్టి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి యొక్క ఆస్థానంలో ప్రధాన మంత్రి స్థానంలో ఉన్న తల్లి అని అర్థం ఈ నామానికి. ఇక ఏడవ నామం శ్రీ ప్రధానేశ్యై నమః. ఈషి అంటే అధిపతి, ప్రధానేశి అంటే ప్రధానమంత్రి, ప్రధాన అధిపతి అని అర్థం. సామ్రాజ్ఞికి సలహాదారుగా అంటే లలితా త్రిపుర సుందరి యొక్క సామ్రాజ్యానికి సలహాదారుగా వ్యవహరిస్తున్న తల్లి అని అర్థం. ఎనిమిదవ నామం శ్రీ సుఖప్రియాయై నమః. సుఖము అంటే చిలుక. చిలుక అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా ఇక్కడ చిలుక అంటే అమ్మవారి దగ్గర ఉన్న చిలుకలకు సాధారణమైన శక్తులు కాదు. సర్వశాస్త్రాలు, సమస్త వేదాలు, సర్వ కళలు, సకల విద్యలు చిలుకలుగా మారి అమ్మవారిని సేవించుకుంటూ ఉంటాయి. అంటే సంగీతం, కళలు, శాస్త్రాలు, వేదాలను ఇష్టపడే తల్లి అని అర్థం ఈ నామానికి. తొమ్మిదవ నామం శ్రీ వీణావత్యై నమః. అంటే వీణను చేతిలో ధరించిన తల్లి అని అర్థం. పదవ నామం శ్రీ వైనిక్యై నమః. వీణను వాయించడంలో ప్రావీణ్యం కలిగిన తల్లి అని అర్థం. అసలు సమస్త శబ్దాలకు, సమస్త శాస్త్రాలకు వాంగ్మూలానికి మూలం ఆ తల్లే కదూ. ఇక ఆ తల్లికి తెలియని విద్య ఏంటుంటుంది? మనకు ఏదైనా తెలుసుకోవాలి అంటే ఆ తల్లినే ఆశ్రయించాలి.
ఇక పదకొండవ నామం శ్రీ ముద్రిణ్యై నమః. లలితా సహస్రనామంలో ఒక నామం మంత్రిని న్యస్త రాజ్యదూహు అని. అంటే శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి తన యొక్క అనామిక అనే ఉంగరాన్ని రాజముద్రిగా రాజముద్రికగా శ్యామలాదేవికి ఇచ్చి లలితా సామ్రాజ్యాన్ని పాలించమని ఆజ్ఞాపించింది కదా. అలా లలితాదేవి యొక్క రాజముద్రికను పొంది లలితాదేవి యొక్క సామ్రాజ్యంలో ఉన్న దేవతలను పరిపాలనించే స్థానంలో ఉన్న తల్లి అని అర్థం. ఇక పన్నెండవ నామం శ్రీ ప్రియకప్రియాయై నమః. ప్రియకం అనే పుష్పం అంటే ఇష్టం కలిగిన తల్లి అని అర్థం ఈ నామానికి. పదమూడవ నామం శ్రీ నీపప్రియాయై నమః. నీప అంటే కదంబం అని అర్థం. అంటే కదంబ పుష్పాన్ని ఇష్టపడే తల్లి అని. మనకు shyamala devi యొక్క ధ్యాన శ్లోకంలో మనం కదంబ పుష్పాన్ని అలంకరించుకున్న తల్లిగా కూడా చెప్పబడింది. కాబట్టి నీపప్రియాయై నమః అంటే కదంబ పుష్పాన్ని ఇష్టపడే తల్లి అని అర్థం. పద్నాలుగవ శ్లోకం శ్రీ కదంబేస్యై నమః. ఈషి అంటే రాణి అని అర్థం. కదంబేషి అంటే కదంబ చెట్టు యొక్క రాణి అని అర్థం. అంటే కదంబం చెట్టుకు ఒక లక్షణం ఉంది. లోకమంతా సంతోషించేలా చల్లటి వర్షం పడినట్లయితే ఆ చల్లటి వాతావరణాన్ని చూసి వెంటనే పుష్పించే చెట్టు లోకంలో కదంబం చెట్టు ఒక్కటే. అందుకని కదంబేశ్యై నమః. పదహైదవ నామం కదంబ వనవాసిన్యై నమః. ఇంతకు ముందు నామంలో చెప్పినట్లు లోకంలో ఉన్న వారందరూ సంతోషాన్ని చూసి తాను సంతోషించి పుష్పించే లక్షణం కలిగిన ఆ కదంబం చెట్లు యొక్క వనంలో సంచరించగలిగిన లక్షణం కలిగిన తల్లి అని కదంబ వనవాసిన్యై నమః అని అర్థం. ఇక పదహారవ నామం శ్రీ సదామదాయై నమః. మద అంటే మత్తు అని అర్థం. ఎల్లప్పుడూ ఆధ్యాత్మికమైన మత్తుతో కూడిన కళ్ళు కలిగిన తల్లి అని అర్థం. మనకు శ్యామలా స్తుతిలో కూడా మాధ్వీ మదోద్ఘూర్ణిత నేత్ర పద్మాం అని ప్రార్థిస్తాం. అలాంటి మత్తుతో కూడిన కళ్ళు కలిగిన పద్మం లాంటి కళ్ళు కలిగిన తల్లి అని అర్థం ఈ నామానికి. ఇలా ఈ పదహారు నామాలను అందరూ కూడా మననం చేసుకుంటూ శ్రీ రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.